Hello friends, welcome to Aara Home Foodies. ఇవాల్టి రెసిపీ ఎండతో పని లేకుండా అలాగే సంవత్సరం పాటు కలర్ చేంజ్ అవ్వకుండా ఉండే టమాటా నిల్వ పచ్చడిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పబోతున్నానండి. నేనైతే పక్కా గిద్దల కొలత అనేది చెప్తున్నాను. ఫస్ట్ టైం పెడుతున్న వారైనా సరే నేను చూపిస్తున్న విధంగా మీరు కనుక ఫాలో అయ్యి పెట్టారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది టమాటా పచ్చడి అనేది. ముందుగా 3 కిలోల టమాటాలని తీసుకుంటున్నానండి. మరీ పచ్చివి కాకుండా మరీ పండిపోయినవి కాకుండా ఇలా దూరగా ఉన్న టమాటాలని తీసుకోవాలన్నమాట. ఈ టమాటాలని శుభ్రంగా నీళ్ళతోటి కడిగేసుకొని అలాగే తడి లేకుండా కాటన్ క్లాత్ తోటి తుడిచేసుకోవాలన్నమాట. తడి ఉందంటే టమాటాల పచ్చడి అనేది పాడైపోతుందండి, బూజు అయితే వస్తుంది, నిల్వ ఉండదు. తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఆ టమాటాలని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ సైజ్ వీడియోలో చూపిస్తున్న సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 5 గిద్దలు కల్లుప్పు పడుతుందండి. ఈ కల్లుప్పుని కూడా ఎండలో ఒక గంట వరకు ఎండబెట్టుకోవాలన్నమాట. కల్లుప్పులో కూడా తేమ ఉంటుంది, తేమ ఉందంటే పచ్చడి పాడైపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఎండబెట్టుకున్న కల్లుప్పు అన్నమాట. ఇది పొడి పొడిగా ఉంటుంది. ఇలా ఈ కల్లుప్పుని మనం యూస్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా నిల్వ ఉండే పచ్చళ్ళకి తడి లేకుండా ఉండాలండి. ప్రతి వస్తువు కూడా ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. ఎండబెట్టుకున్న తర్వాతే వాడాలి. చూస్తున్నారు కదా, 5 గిద్దల వరకు ఇలా కల్లుప్పును వేసుకోవాలి. ముందుగా అయితే జాడీలో వేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు టమాటా ముక్కల్లోకి ఒక 2 గిద్దలు ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. మిగతాది జాడీలో వేసుకుంటూ లేయర్స్ లాగా వేసుకుంటూ రావాలన్నమాట. ముందుగా మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది చూస్తున్నారు మన వీడియోస్ని, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఇంకా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి తప్పకుండా షేర్ అయితే చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. 3 కేజీల టమాటా ముక్కలకి 150 గ్రాములు ఆవపిండి పడుతుందండి. 100 గ్రాములు ఆవాలు, అలాగే 50 గ్రాములు మెంతులు దోరగా వేయించుకొని పొడి చేసుకున్న ఆవపిండి 150 గ్రాములు పడుతుందండి. అలాగే 5 గిద్దల వరకు కారం అనేది పడుతుంది, పచ్చళ్ళ కారం. అదేనండి, ఇంట్లో ఆడించుకున్న కారం అనేది వేసుకుంటే మంచిదన్నమాట. మేమైతే ఇంట్లో ఆడించుకున్నాము పచ్చళ్ళ కోసం, ఆ కారాన్ని మేము యూస్ చేస్తున్నాము. అలాగే 100 నుంచి పావు కేజీ దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవచ్చండి, మీ ఇష్టం అన్నమాట. మేమైతే 100 గ్రాములు అనేది వాడుతున్నాము వెల్లుల్లి రెబ్బలు. ముందుగా అయితే ఇలా టమాటా ముక్కలు అలాగే ఉప్పును వేసుకుంటూ అలాగే పసుపుని కూడా యాడ్ చేసుకుంటూ ఇలా జాడీలోకి 3 రోజుల దాకా బాగా ఊరనివ్వాలన్నమాట ఈ టమాటా ముక్కలు. చూస్తున్నారు కదా, 3 లేయర్స్ లాగా రావాలండి. ఆల్రెడీ 2 గిద్దలు అనేది మనం టమాటాల్లోకి వేసేసుకున్నాము కల్లుప్పుని. ఇప్పుడు 3 గిద్దలు అనేవి దీంట్లోకి యాడ్ చేసుకుంటూ వచ్చాము. చూస్తున్నారు కదా, జాడీలో 3 రోజుల తర్వాత మనం గ్రైండర్లో వేసుకొని రుబ్బేసుకోవాలండి. అందులోనే రుబ్బుకునేటప్పుడు ఆవపిండి, వెల్లుల్లి రెబ్బలు, అలాగే 5 గిద్దలు కారం వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా రుబ్బేసుకోవాలండి.
మనకి.
ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకుని ఎంజాయ్ చేయడమేనండి. ఏ టిఫిన్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీకు ఎలా వచ్చిందో రెసిపీ కమెంట్ చేయండి. Don't forget to subscribe.